కేసీఆర్ని అరెస్ట్ చేయాలంట లక్ష్మణ్ గారి ఉవాచ. ఫోన్ ట్యాపింగ్ చేసి దేశద్రోహానికి పాల్పడ్డాడంట. మరి మోదీ గారు కూడా సాఫ్ట్వేర్ ఉన్నారు కదా, మరి వారు చేసిన దేశద్రోహం కాదా? కేసీఆర్ చేస్తేనే దేశద్రోహమా సార్? కేసీఆర్ ఎందుకు చేసిన ఫోన్ ట్యాపింగ్? బిఎల్ సంతోష్ అనే దుర్మార్గుడు తెలంగాణ ప్రభుత్వాన్ని పడగొట్టాలని ఆయన ఒక ప్రయత్నం చేసిండు కాబట్టి కేసీఆర్ ఫోన్ ట్యాపింగ్ చేసిండు. ఫోన్ ట్యాపింగ్ ద్వారా ఎన్ని విషయాలు బయటపడలే? ఫోన్ ట్యాపింగ్ ద్వారానే కదా revanthreddy గారు కుట్రలు బయటపడ్డాయి. మన వాళ్ళు బ్రీఫ్డ్ మీ ఓటుకు నోటు ఆ రోజే కదా బయటపడ్డది ఫోన్ ట్యాపింగ్ ద్వారానే. ఆ ఫోన్ ట్యాపింగ్ లేకపోతే revanthreddy బండారం బయటపడేది కాదు. నోటికి వచ్చినట్టు మాట్లాడుతున్నారు లక్ష్మణ్ గారు. మరి ఇన్ని రకాలుగా మీరు మాట్లాడుతున్నారు కదా, మొన్నటి వరకు మీరే ఉన్నారు అధికారంలో, కేంద్రంలో, మరి ఎందుకు చర్యలు తీసుకోలేదు? కారణం ఏమిటి అంటే కేసీఆర్ చేతిలో బిఎల్ సంతోష్ చేసిన కుట్రల సాక్ష్యాలు ఉన్నాయని భయమా? అవి బయట పెడతాడని అంతే కదా. ఆ భయం ఉంది కాబట్టే మీరు చర్యలు తీసుకోలేదు. పత్రికల ముందర, మీడియా ముందర నోటికొచ్చింది వాగేసేసి ఎదుట బట్టగాల్చి పడేసేస్తే తర్వాత వాడు తుడుచుకొని ఏమనగా మీ ఆరోపణలకు ఎక్కడ కూడా ఆధారాలు లేవు. మీరు చేస్తున్న ఆరోపణలకు ఫ్రంట్ లైన్లో, హెడ్ లైన్లో వచ్చే వార్తలే కానీ వాటి నుంచి పసలేదు. ఆ వార్త కూడా టిష్యూ పేపర్ లాగానే మిగిలిపోతుంది. మీ అగర్స మీకు దమ్ముంటే కేసీఆర్ దేశద్రోహానికి పాల్పడితే మీరు ఎందుకు బయట పెట్టలేదు? ఈ దేశంలో కేసీఆర్ మోడీని పల్సన చేసినట్టు ఏ నాయకుడు చేయలేదు. ఎందుకు? మోడీ తప్పిదాలను ఎత్తి చూపించిండు కేసీఆర్. మీకు అదే భయం కదా, ఆ భయంతోనే ఏదంటే అది మాట్లాడుతున్నారు. మీకు దమ్ముంటే కేసీఆర్ ఏదైనా తప్పులు చేస్తే ఆధారాలు బయట పెట్టండి, చూపించండి, అరెస్ట్ చేయండి. అప్పుడు న్యాయస్థానాలు నిర్ణయిస్తాయి. అంతేగాని ఇలా అసంబద్ధ ఆరోపణలు, సాక్ష్యాలు లేని మాటలు మాట్లాడితే పోయేది మీ పరువే లక్ష్మణ్ గారు. ఆచితూచి మాట్లాడండి. మీకు ఎలాగూ బీజేపీకి తెలంగాణలో పలుకుబడలేదు, ఉన్నది పోగొట్టుకోకండి.